యావత్తు తెలుగు రాష్ట్రాల ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరందరూ గమనించుంటారు, సామాజిక మాధ్యమాల్లో ముఖ్యంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మరియు యూట్యూబ్లో మన హిందూ సోదరి ముస్లిమేతర మహిళ హిజాబ్ మరియు బుర్ఖా ధరించి బొట్టు పెట్టుకుని అతి పుణ్యమైన, అతి ప్రసిద్ధిగాంచిన పవిత్రమైన సౌదీ అరేబియాకి చెందిన మదీనా పట్టణంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమాధి వద్ద మస్జిద్ నబవీలో తను వీడియో షూట్ చేయడం జరిగింది. ఆ వీడియోపై మిశ్రమ స్పందన అనేది వినిపిస్తుంది, కనిపిస్తుంది. అందులో కొంతమంది తను అదృష్టవంతురాలు, మదీనా వెళ్ళగలిగిందని, కొందరు తను అలా వెళ్ళకూడదు, అక్కడ ముస్లిమేతరులు నిషేధమని, కొందరైతే ఆ వీడియో ఫేక్ అని మాట్లాడుకుంటున్నారు. అసలు వాస్తవంగా సౌదీ చట్టాలు ఏం చెబుతున్నాయి, తను అక్కడికి ఎలా వెళ్ళింది, తన మీద చర్యలుంటాయా, తను చేయడం తప్ప ఒప్ప అనే అంశాలు మీ ముందు వివరించే ముందు దయచేసి నా యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక వీడియో వాస్తవాల్లోకి వెళ్తే, ఆ వీడియోలో మాట్లాడుతున్న మహిళ తను మాట్లాడుతున్న స్వచ్ఛమైన అచ్చమైన తెలుగుతో తను మన భారతదేశానికి, తెలుగు రాష్ట్రాలకు చెందిన మహిళగా గుర్తింపబడుతుంది. తను ఎవరు ఏంటి అనేది వివరాలు అయితే ఇంకా తెలియరాలేదు. తన మీద ఎటువంటి చర్యలు ఉన్నాయి, ఫైన్ వేశారా, తన పాస్పోర్ట్ సీజ్ చేశారా, తను జైల్లో వేశారా, లేదా తను వార్నింగ్ ఇచ్చి వదిలేశారా, ఈ అంశాలన్నీ నేను ఇంకో వీడియోలో మీ ముందు పొందుపరుస్తాను. వాస్తవంగా మనం మాట్లాడుకుంటే సౌదీ అరేబియా అనేది 48 ముస్లిం దేశాలు ఎలా ఉన్నాయో అందులో ఒక దేశం సౌదీ అరేబియా. సౌదీ అరేబియాలో ముస్లిమేతరులు పూర్తిగా నిషేధం అంటే కాదండి. సౌదీ అరేబియాలో మీరు గమనిస్తే సౌదీ అరేబియాలో దరిదాపు 27 లక్షల భారతీయులు అక్కడ నివసిస్తున్నారు. అందులో 7,88,000 మందికి పైగా ముస్లిమేతరులు అక్కడ జీవనోపాధి పొందుతున్నారు. అంటే వివిధ వృత్తులలో వివిధ విధాలుగా అక్కడ వాళ్ళు వారి జీవనాలను సాగిస్తూ వారి పెళ్ళాం పిల్లల్ని బిడ్డల్ని పోషించుకుంటూ వారి వారి జీవితాలను సాగదీసుకుంటున్నారు. అయితే మీరు ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే ముస్లిమేతరులు సౌదీలో నిషేధం లేదు. మరి ముస్లిమేతరుల మీద ఎక్కడ నిషేధం ఉంది? ఆ మహిళ ఎలా వెళ్ళ మస్జిదే నబవీ వరకు అసలు ఏం జరిగింది అంటే, సౌదీ అరేబియాలో కింగ్ సల్మాన్ వచ్చిన తర్వాత చాలా పెనుమార్పులు చోటు చేసుకుంటున్నాయి. కొన్ని చోట్లయితే మద్యపానం అంటే ఆల్కహాల్ వారు అనుమతిస్తున్నట్టు, లేదా 2030 విజన్ ప్రకారం చాలా మార్పులు చేర్పులు, అంటే టూరిజం డెవలప్ చేయడానికి, రెవెన్యూ డెవలప్ చేయడానికి, కంట్రీ పేరు మారిపోయే విధంగా అభివృద్ధి దేశాలతో వాళ్ళు పరుగులు పెట్టాలని ఎన్నో విప్లవాత్మక మార్పులు చేర్పులు వాళ్ళు చేస్తున్నారు. అయితే మనం గమనిస్తే ఈ మహిళ ఏదైతే చేసిందో అందులో మనం తను ఎలా వెళ్ళింది అనే దానికి ఒకసారి చూసుకుంటే, ఈ మహిళ వెళ్ళడం ప్రప్రథమం కాదండి, మన భారతదేశ మహిళ కాదు, ఇతర ఫారెన్ మహిళలు కూడా 2 సంవత్సరాల క్రితం ఆ వీడియో నేను ప్లే చేస్తున్నాను, మీరు గమనించవచ్చు. అందులో వారు కూడా కనీసం హిజాబ్ బుర్ఖా కూడా ధరించకుండా వెళ్తే అక్కడ సెక్యూరిటీ ఆపేసి వాళ్ళని గుర్తించడం జరిగింది. అయితే మన భారతదేశ మహిళ చేసిన తప్పేంటి, తను ఎలా వెళ్ళగలిగింది, తను ఏ విధంగా వెళ్ళింది అనేది మనం ఒకసారి గమనిస్తే తను హిజాబ్ మరియు బుర్ఖా ధరించింది. అయితే అక్కడ సెక్యూరిటీ హిజాబ్ బుర్ఖాలో ఎవరున్నారో అంత తొందరగా వారిని గుర్తించే పని చెయ్యరు. ఎందుకంటే ఎంత పుణ్యమైన క్షేత్రం అంటే అక్కడ ఎవరు కూడా కుట్రలు చేసి వెళ్ళడం కానీ అనుమతి లేకుండా ప్రవేశించడం కానీ పనులు చెయ్యరు. మన భారతదేశ మహిళ కూడా తను ప్రవేశించినా తను ఆలోచించాల్సింది, తను వెళ్తున్నప్పుడు ఏదో పుణ్యం కోసమో లేదా ఏం ఎలా ఉంటుందో చూడడానికి వెళ్ళినప్పుడు తను ఆ విధంగానే ఉండాల్సింది తప్ప తను వీడియో చేసి వైరల్ చేయడం కూడా పాపం తన పరిస్థితి ఏంటి, తన మీద ఎటువంటి చర్యలు ఉన్నాయి అనే విషయంగా నాకు చాలా బాధ కలుగుతుంది. తను ఏ పరిస్థితిలో ఉందో ఏమైనా కానివ్వండి, తను చేతిలో చంటి బాబు కూడా ఉన్నాడు. తనకు మంచి జరగాలని ఆ మదీనా పోలీసులు అధికారులు తన్ను హెచ్చరిస్తూ వదిలివేయాలని నేను ఆశిస్తున్నాను. అయితే నేను చెప్పిన విధంగా మీరు చూసుకుంటే సౌదీ అరేబియా అనేది ముస్లింలకు ఎందుకు అంత ప్రాముఖ్యతతో కూడుకున్నది, ఎందుకు సౌదీ అరేబియా పుణ్యక్షేత్రంగా భావిస్తారు, ప్రపంచ నలుమూలల నుంచి ఎందుకు సౌదీ అరేబియా వెళ్తారు అంటే ముస్లింలు ఏ విధంగా అయితే పరిపాటిగా ఫర్జ్గా 5 పనులు ఏదైతే చేస్తుంటారో అందులో మొదటిది కల్మా, నమాజ్, జకాత్, రోజా, హజ్. అంటే హజ్ అనేది 5వ పరిపాటి ఫర్జ్గా చేసే పని. అది సౌదీ అరేబియాలోని మక్కా మదీనా పట్టణాలతో ముడిపడి ఉంది. సౌదీ వెళ్ళిన వాళ్ళ హజ్ అక్కడ వెళ్ళిన తర్వాత హజ్ అండ్ ఉమ్రా జరుగుతాయి. అందుకోసమే ఆ ప్రాంతానికి పూర్తిగా గుర్తింపు ఉన్నది. ఆ ప్రాంతంలోనే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సమాధి ఉండడం, అక్కడ వారి జీవనంతో ముడిపడి ఆ దేశం ఉండడం వల్ల ముస్లింలకు చిట్ట చివర ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నడిచిన, తిరిగిన, శ్వాస తీసుకున్న ఆ ఊరు కాబట్టి అక్కడ ముస్లింలకు చాలా అటాచ్మెంట్ అనేది ఉంటుంది. అయితే ఈ మహిళ వెళ్ళడానికి కారణం ఏమిటంటే, మీరు గమనిస్తే 2019లో సౌదీ అరేబియా వాళ్ళు చాలా పెనుమార్పులు చేశారు. ఆ పెనుమార్పుల్లో భాగంగానే టూరిజంని డెవలప్ చేయాలని ఏదైతే ముస్లిమేతరులను మదీనా పట్టణం వరకు ఎలో చేశారు. అంటే మదీనాలో ఇంతకుముందు ఎలో ఉండేది కాదు. ఏ విధంగా అయితే నేను చెప్పానో సౌదీ అరబ్లో ముస్లిమేతరులు రావడం కామన్, అది ఎన్నో తరాలుగా జరుగుతుంది. కాకపోతే రెండు ఏదైతే ప్రాముఖ్యతతో కూడుకున్న పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో మక్కా మదీనాకు ముస్లిమేతరులు ఎలో ఉండేది కాదు. కానీ ఇప్పుడు కింగ్ సల్మాన్ వచ్చిన తర్వాత చాలా పెనుమార్పులు జరిగాయి. తను వీళ్ళని ఎలో చేయడం స్టార్ట్ చేశాడు. అయితే ఈ మహిళ ఏ విధంగా అయితే మదీనా వరకు చేరిందో దాని తర్వాత హిజాబ్ ధరించి ఏదో ముస్లిం సంథింగ్ ఎవరితోనో కలిసి తను ప్రవేశించేసి ఉండవచ్చు. కాకపోతే తను ఆ విధంగా వీడియో చేసి పెట్టకుండా ఉండాల్సింది. అది చాలా వైరల్గా మారింది. చాలా మిశ్రమ స్పందనలు అనేవి దాని మీద వస్తున్నాయి. ఎవరైతే స్పందిస్తున్నారో ఆ మహిళ వీడియోపై, మదీనాలో ఉన్న మహిళ, హిందూ మహిళ వీడియోపై నేను కామెంట్లు గౌరవప్రదంగా చేయాలని, పరుష పదజాలం వాడకూడదని మరియు తన కోసం ప్రార్థించాలని, తను ఇంకోసారి ఇటువంటి తప్పు చేయకుండా అనుమతి లేకుండా ప్రవేశించే విధంగా ఏ భారతీయులు కానీ ఏ ముస్లిమేతరులు కానీ చేయకూడదని నేను కోరుకుంటున్నాను. అయితే సౌదీ చట్టాల ప్రకారం ఏదైతే విజిట్ వీసాలు, టూరిజం వీసాలు, వర్క్ వీసాలు తదితరవి ఇష్యూ చేయడం జరుగుతుంది ముస్లిమేతరులకు కూడా. అందులో భాగంగానే తను టూరిజం వీసాతో వెళ్ళి ఉండొచ్చు. లేకపోతే హజ్ మరియు ఉమ్రా వీసా అనేది ముస్లిమేతరులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా జారీ చేయబడదు. అందులో ఎటువంటి సడలింపు, ఎటువంటి అవకాశం అనేది లేదు. అయితే 2024లో కూడా మీరు గమనించవచ్చు, మొట్టమొదటి ముస్లిమేతర డెలిగేషన్ అనేది భారతదేశం నుంచి వెళ్ళింది. స్మృతి ఇరానీ గారు మైనారిటీ అఫైర్స్ శాఖ చూస్తున్నప్పుడు వారు హిజాబ్ కానీ బుర్ఖా కానీ ధరించకుండా వెళ్ళడం జరిగింది. అదే మొట్టమొదటి ఆ ప్రవేశం అని నేను మీ అందరికి తెలియపరుస్తున్నాను. దానికంటే ముందైతే నార్మల్గా వెళ్ళడం అనేది ఆ చెదురుమదురు ఘటనలు జరుగుతూ ఉంటాయి. అక్కడ సెక్యూరిటీ వాటిని ఆపేస్తూ ఉంటుంది. మీరు చూసుకుంటే సౌదీ అరేబియా జనాభా అనేది కేవలం 3.5 కోట్లు మాత్రమే. కాకపోతే సౌదీ పట్టణానికి ప్రతి ఏటా హజ్ కోసం వెళ్ళేవారు, ప్రతి ఏటా ఉమ్రా కోసం వెళ్ళేవారు మనం చూసుకుంటే కొన్ని లక్షలు కోట్ల మందిలో ఉన్నారు. 2024 గణాంకాల ప్రకారమే మన భారతదేశం నుంచి హజ్కు వెళ్ళిన వారి సంఖ్య చూసుకుంటేనే ఎంతో గణనీయంగా ఉంది. ప్రతి సంవత్సరం హజ్కి వెళ్ళేది జుల్ హజ్జా, అంటే ఇస్లాంలో కూడా 12 నెలలు ఉంటాయి. అందులో హజ్ 12వ నెలలో హజ్ చేయడం జరుగుతుంది. అందులో బక్రీద్ పండుగ అనేది కూడా వస్తుంది. ప్రతి సంవత్సరం ఉమ్రా ఏదైతే చేస్తారో ఆ ఉమ్రాకి వెళ్ళే వాళ్ళ సంఖ్య మనం చూసుకుంటే 1,69,00,000 మంది 2024 గణాంకాల ప్రకారం వెళ్ళారు. మీరు చూసుకోండి, 3.5 కోట్ల అక్కడ జనాభా అయితే 1.5 కోట్ల జనాభా అక్కడికి కేవలం ఉమ్రా చేయడానికి ప్రతి సంవత్సరం వెళ్తారు. ప్రతి సంవత్సరం హజ్కి వెళ్ళే వారి సంఖ్య కూడా చాలా గణనీయంగా ఉంటుంది. అక్కడ గత సంవత్సరం మనం చూసుకుంటే గణాంకాల ప్రకారం 1,18,00,000 మంది హజ్ పుణ్యయాత్ర అనేది అక్కడ చేసుకున్నారు. మరియు భారతదేశం నుండే మనం చూసుకుంటే 1,75,000 మంది ప్రతి ఏటా సంఖ్య పెరగడం తగ్గడం జరుగుతూ ఉంటుంది. కానీ లక్షకు పై, 1.5 లక్షల పైబడి జనాలే వెళ్తూ ఉంటారు. అయితే హజ్ కమిటీ ఆఫ్ ఇండియా తరఫు నుంచి వెళ్ళేవారు, ప్రైవేట్ హజ్ ఆపరేటర్స్ నుంచి కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు. అయితే అందుకోసమే మీకు గమనించాల్సింది ఏమిటంటే ఎంత ఘనంగా సౌదీ అరేబియా దేశానికి ప్రాముఖ్యత ఉంది. అదో చాలా ప్రాచీనమైన మరియు ప్రాముఖ్యత కలిగిన చాలా పుణ్యస్థలంగా భావించే ప్రాంతం మన సౌదీ అరేబియా. సౌదీ చట్టాలలో అయితే నేను చెప్పిన విధంగా ఇక తన మీద ఎటువంటి సెక్షన్లు అనేవి ఉంటాయి, ఎటువంటి చర్యలు అనేవి ఉంటాయి అయితే నేను ఇంకొక వీడియో ప్రత్యేకంగా చేసి మీకోసం పెడతాను. నేను చెప్పాను చాలా క్లియర్గా, సౌదీలో క్రిస్టియన్స్, హిందూస్, బుద్ధిస్ట్ అనే వాళ్ళు కూడా ఉంటారు. కానీ అక్కడ సౌదీ ఏదైతే మక్కా మదీనా పుణ్యక్షేత్రంలో మాత్రం మీకు ఎటువంటి అన్యమత ఆరాధనలు, ముస్లిమేతర ప్రార్థనా స్థలాలు అవి ఏవి ఉండవు. కాకపోతే ఇప్పుడు మనం చూస్తున్నాము విజన్ 2030 ప్రకారం చాలా పెనుమార్పులు చేస్తున్నారు. అక్కడ రెవెన్యూ కోసం, టూరిజం కోసం, ఇతర దేశాలతో అభివృద్ధిలో పోటీ పడడం కోసం చాలా పనులు కింగ్ సల్మాన్ చేస్తూ వస్తున్నారు. అందుకోసమే ఈ మహిళ వీడియో ఏదైతే తను హిజాబ్ మరియు బుర్ఖా ధరించి ఉన్న మన హిందూ సోదరి భారతదేశ మహిళ వీడియో మాత్రం అది ఒరిజినలే. తను వాస్తవంగానే అక్కడికి వెళ్ళింది. ఆ వీడియోకి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన, అధికారిక అప్డేట్స్ అనేవైతే నేను మీ ముందు నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీరు కూడా అందరూ గమనించండి. ఆ వీడియో గురించి మనం కట్టుబాట్లతో స్పందించి ఇంకొకసారి ఇటువంటి తప్పు ఎవరు చేయకుండా, అనుమతి లేకుండా వెళ్లకుండా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతూ, నేను ఏదైతే వీడియో మీ ముందు పెట్టడం జరిగిందో ఈ వివరాలతో మీరు సంతృప్తి చెందారని, లేదా ఇంకా ఇతర సమాచారం ఏదైనా తెలుసుకోవాలనుకుంటే మీరు ఖచ్చితంగా వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలపగలరు. నా ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను.